ఏమండి, తొమ్మిదేళ్ల దాకా పిల్లలు లేరండి. పెళ్ళి ఇరవై ఏళ్ళు అవుతుంది ఇప్పుడు. ఏడెనిమిదేళ్ల దాకా లేకపోతే వాళ్ళ అక్కాయి రెండు అక్కాయి ప్రార్థనకు తీసుకుపోయింది. ఎవరిని? మరిదిని చెల్లెల్ని తీసుకుపోయి పారదలో పారదలో దించారు. సరే, ఇద్దరు పిల్లలు కలిగారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. కలిగిన తర్వాత అంత ఇంత పెద్దోళ్ళు అయ్యారు, ప్రార్థనకు పోతున్నారు. ఇద్దరు అదివరకు ఎడిపోయినా వెనకిడి తీసుకొని పోయేవాడు, ఇంటికాడే కూర్చోబెట్టి జరుపుతాడు, ఐదు పైసలు పనికి బానీడు. ఏం చేసింది? నీకు ఎవరో ప్రార్థనకు వచ్చినా ఉంది, ప్రార్థనకు వచ్చినా ఉంది, నీకు ఆ ఉంది అంటాం తగ్గు పెట్టుకో. సరే కొట్టుకొని చూపించమ్మంటే ప్రార్థనకు వచ్చిన వాళ్ళు కూడా రానీకోకుండా మీరు ప్రార్థనకు వచ్చిన వాళ్ళు అందరు లంజోళ్ళు అని తిట్టి తగ్గు పెట్టుకొని గోల చేసి, అమ్మా నేను వద్దమ్మా, నాకు సంసారమే వద్దమ్మా, నేను కూడా ఆపరేషన్ చేసుకుంటాం, మన ఇద్దరం పాస్టమ్మ పాస్టమ్మ అయ్యి పాస్టర్ గారు అయ్యి ఉండాము, మన ప్రార్థన సేవలోనే ఉందామమ్మా, దేవుడి సేవకు మన బిడ్డల్ని ఇచ్చాడు, ఇల్లు వాకిలు ఇచ్చాడు, మన బిడ్డల్ని ఇచ్చాడమ్మా, మనకు ఉందామమ్మా ఉందామమ్మా అని ఇంట్లో చిలక చెప్పినట్టు చెప్పానమ్మా, నేను ఎంటలేదమ్మా, రెండేళ్ల బట్టి ఇదే పోడమ్మా, రెండు నెలలు ఉంటుంది, అరే నువ్వు దాని పోతున్నావు, నా కాడికి రావద్దురా, పిల్ల పిల్లగాడు బడికి పోతున్నాడు అని పిల్లగా పిల్లని కొట్టినా పిల్లగాడిని అమ్మ టీచర్లుండి నిండు పిల్ల మీ పిల్ల సరిగ్గా చదవట్లేదంటే ఎందుకు చదువుకోవట్లేదమ్మా, నేను యాభై ఏళ్ళు కడుతున్నాను, ఒక దెబ్బ కొట్టినా కూడా నువ్వేదో కడుపులో పెట్టుకొని పడుతున్నావురా, రామ్మా గడ్డి ముందు అయిసద్దాం పిల్లలు, మేము పిల్లలు మేము గడ్డి ముందు అయి సత్తాంరా, నువ్వు పోరా.
ఇవాళ ఏం జరిగింది?
ఇవాళ ఏం జరిగింది? ఎట్నే కేసులు పెడతా పాత అయిపోయిందండి. అంతకుముందు మన హాస్టల్ కాడికి పోయారంట. హాస్టల్ కాడికి పోయి పిల్ల అంతకుముందు ఫోన్ చేసింది, నాన్న హాస్టల్ కాడికి రానానంటే పోతే ఒక పదిహేను వందలు కొనిపెట్టి వచ్చాడు. మరి రేపు దసరా సెలవులు ఇస్తే నా కాడికి వస్తా అమ్మంటే వస్తాలే డాడీ అన్నంట. వచ్చి తీసపోతాడని ముందుగానే వాళ్ళ నాన్ని మరి గండూరు శాసయ్యని మరి ఎవరు వెంకట్రావు అంట, బూర గండూరు వెంకట్రావు అంట ఆయన్ని, మరి వాళ్ళ అక్కాయి రెండో అక్కాయిని పద్మ వాళ్ళ అక్కాయి పేరు తీసుకొని వచ్చింది. హాస్టల్ కాడే ఉందంట ఇంటి కాడికి ముందే ఉంటే సరేలేమ్మని పోయి పిల్ల అమ్మాయి రా పాదాం అన్నాడంట. అంటే పిల్ల బిక్కమొఖం వేసి రామ పాదామంటే ఆ అమ్మ రమ్మ అంటుందిలే నాన్న అన్నట్టు. మరి మొన్న వస్తానంటుగా అమ్మాయి, మరి నువ్వు వస్తా నాలుగు రోజులు ఉంచుకొని మళ్ళీ నేను మీ అమ్మకాడే వదిలిపెడతా మళ్ళీ భీమవరంలోనే అని అన్నాడంట. అంటే ఆ మాటకి ఏం చేసింది, ఈ పెద్ద మనుషులుండి అన్నారంట గండూరు శాసయ్య ఆయన, ఏంది నీకేం సంబంధం నువ్వు రావటానికి, నీకేం సంబంధం ఉండి వచ్చావంటే కన్నబిడ్డ కాడికి పోవటం తప్పండి. మరి వాళ్ళకేం సంబంధం ఉంది? పెద్ద మనుషులు పెద్ద మనుషులకి ఏం సంబంధం అడగ పోవటానికి? చెప్పండి. నన్ను ఎన్ని తిట్టినా నా మా భార్య భర్త అంటది, వాడే ఎవడో తీసుకొని పోతాడు, అటు పోతాడు ఇటు పోతాడు, ఆయనకి ఇయ్యరు పోతాడు, నేను కూడా ఇద్దరిని పెట్టుకొని ఉంటా, నన్ను ఎవడు చేస్తాడో చెయ్యండి. నా పిల్లగాడిని పిలిపించారు ముందు కేసు పెట్టినప్పుడు.
ఇప్పుడు ఏం జరిగింది?
కేసు పెట్టినప్పుడు మును పిలిపించారండి. మునుపు ఒకసారి పిలిపిస్తే ఇల్లు నా పిల్లగాడికి రాస్తా, ఈ దీని ముందు నేను చెయ్యలేను కాపురం, ఇంత టాసి నేను పడలేను, ఈ డబ్బులు డ్వాక్రా డబ్బులు పక్కన వడ్డీకి ఇచ్చా, మూడు లక్షలు వస్తాయి పిల్లకి, పిక్చర్ చేస్తా పద్దెనిమిది ఏళ్ళకి అని అన్నాడుగా. ఇవాళ మళ్ళీ నాకు బాణా కావాలన్నా డబ్బులు పంపిస్తావు పంపివని కేసు పెట్టిందండి. ఆయాలు రాసుకోవటం రాసుకున్నారు, హాస్టల్ కాడికి సంబంధం లేదన్నారని ఆపాడు అనమాట డబ్బులు. లేక నెలకు ఐదు వేలు పంపిస్తానన్నాడు, పెళ్ళానికి కూడా పంపిస్తానన్నాడు, డ్వాక్రా కట్టుకుంటానన్నాడు. లంజమండలో పెట్టుకునేవాడైతే అన్ని జాతర కాదు. ఇంటికాడికి వచ్చి చూడండి, ఒక వస్తువు ఉంది ఒక వస్తువు లేదు అనుకోవటానికి లేదు.
గతంలో కేసులు ఏమి పెట్టారమ్మా?
అంతకుముందు ఆమె పెట్టిందండి.
పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టారా?
పోలీసులు ఇబ్బంది ఎవరు పెట్టలేదు, ఎందుకు పెద్ద మనుషులు ఇబ్బంది పెట్టారు, పాపం వాళ్ళు ఏం మాట్లాడాల. మళ్ళీ
ఇవాళ ఇప్పుడు ఏం జరిగిందో చెప్పండి.
ఇప్పుడు చేసిన కాడికి వచ్చారండి. చేసిన కాడికి వచ్చి లోపలికి పిలిపించి అడిగారు, మా కాళ్ళు ఉండి అంది ఎందుకు బారు గోల ఏదన్నా ఉంటే మాట్లాడుకొని రాండి అంటే, దీని నుంచేనండి కెలాడి దాని నుంచి నాకు ఆపరం పోయింది అని అంది. నేనేం చేశానమ్మా, ఉప్పునేసిన కూరాకే ఇవ్వకపోయినా కూడా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటున్నా, అరుచుకుని ఆడుకున్నా, ఏమి నాకు నెలకు సరుకులు తెచ్చేస్తున్నాడని నేను వాళ్ళని వాడి వెనకడి తిరుగుతున్నానే తల్లి అని అంటే, ఆయన ఇంట్లో లోపలికి పిలిచి పెద్ద మనిషి చేత మాట్లాడదా అంటున్నాడు. ఈ వెంకట్రావు ఉండి అన్నాడు, నువ్వు అయ్యాలు వద్దన్నావు కదా నా పిల్లనాని అంటున్నాడు పెద్ద మనిషి శాసితో. వెంకట్రావు ఉండి అని అన్నాడు, ఏం ఏలు చూపిస్తున్నావు ఏలుతోటి అంటున్నాడు, నువ్వే కదండి వద్దందని. ఇక ఎప్పుడు పోయాడు మేము ఏడికయ్యా అన్నా, పేసుకో అయ్యా పేసుకు పోతున్నానమ్మా అన్నాడు. ఈ పని చేస్తున్నాడు అయ్యా నా బిడ్డ,
ఎక్కడ తాగాడు?
చేసిన కాడే తాగాడయ్యా.
పోలీస్ స్టేషన్ బయట దాకా.
ఆ బయట ఆంజనేయ స్వామి గుడి కాడ పడిపోతే అప్పుడు చూసుకున్నాం అయ్యా మేము, అటు చెట్టు కింద కూర్చున్నాం అయ్యా మేము, వాటిలో ఉంది చూడు, వాటిల కాడ కూర్చొని ఉన్నాము. మమ్మల్ని కూడా ఇంటికాడ వద్దన్నాడు. వద్దంటే ఏందో అక్కడ పోతున్నాడు అని మీ ప్యాన్ ఊరుకోక తల్లిదండ్రులు వెనక్కి వచ్చి.
పేరేంది ఇతని పేరు?
కాడి సాములు, ఒంటి పులి కాడి సాములు.
ఎంత వయసు ఉంటుంది?
ముప్పై ఐదు,
అమ్మాయి పేరు? ఆమె పేరు?
ఆమె ముప్పై మూడు ఉంటాయి.
ఆమె పేరు?
ఆమె పేరు తేనంకమ్మ, తేనంకమ్మ.
ఆ?